శేషాచలం అటవీ ప్రాంతంలో ఎర్రచందన సంరక్షణకు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అంకుడు చెట్లు విరివిరిగా పెంచి కొండపల్లి బొమ్మల కళాకారులకు చేయూత ఇవ్వాలని సూచించారు. తిరుపతి జిల్లా శేషాచలం పరిధిలోని మామండూరు అటవీ ప్రాంతాన్ని సందర్శించారు. ఐదు కిలోమీటర్ల మేర అడవిలో ప్రయాణం చేశారు. రెండు కిలోమీటర్ల మేర కాలినడకన తిరిగి అడవిని అణువణువు పరికించి చూశారు. శేషాచలం అటవీ ప్రాంతంలో అసలు ఏం జరుగుతోంది? ఎర్రచందనం ఎంత విస్తీర్ణంలో ఉంది? ఎర్రచందనాన్ని సంరక్షించేందుకు తీసుకుంటున్న చర్యలేంటి? నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న ప్రధాన వృక్ష జాతులేంటి? వాటి సంరక్షణకు తీసుకుంటున్న చర్యలపై అటవీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. మార్గం మధ్యలో నేపియర్ రిజర్వ్ ఫారెస్ట్ వద్ద ఉన్న వాచ్ టవర్ ఎక్కారు. బైనాక్యులర్లో అడవి మొత్తం పరికించి చూశారు. ఎర్రచందనం మొక్కలు ఎక్కడి వరకు విస్తరించి ఉన్నాయి? శేషాచలం అడవి సరిహద్దులు, వెలుగొండ అటవీ సరిహద్దులను అటవీ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. వాచ్ టవర్ నుంచి గుంటుమడుగు వాగు ప్రవాహాన్ని పరిశీలించారు. స్వర్ణముఖి నది ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది, ఎటువైపు ప్రయాణిస్తుంది తదితర వివరాలు ఆరా తీశారు. ఎర్రచందనం వ్యాపించి ఉన్న ప్రాంతాన్ని సంరక్షించేందుకు గతంలో మాదిరి కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని సూచించారు. వాచ్ టవర్ నుంచి సుమారు రెండు కిలోమీటర్ల మేర కాలినడకన అడవిలో ప్రయాణం చేశారు. ఎర్రచందనం మొక్కలతో పాటు ఎర్రచందనం మాదిరి కనిపించే బిల్లుడు వృక్షాలను ఆసక్తిగా తిలకించారు. మార్గం మధ్యలో అంకుడు చెట్లను అటవీ అధికారులు పవన్ కళ్యాణ్కి చూపించారు. శేషాచలం అటవీ ప్రాంతంలో పెరిగే అంకుడు చెట్లు ఇరవై మీటర్ల ఎత్తు వరకు ఎదుగుతాయని తెలిపారు. అంకుడు చెట్లు పెరిగేందుకు అనుకూల వాతావరణ పరిస్థితులు శేషాచలంలో ఉండే వాటిని విరివిరిగా పెంచి కొండపల్లి బొమ్మల కళాకారులకు సరఫరా చేయాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ సూచించారు. నరికి ఉన్న ఎర్రచందనం చెట్ల వేళ్లను పరిశీలించారు. ఆ చెట్లు చాలా ఏళ్ల క్రితం స్మగ్లర్లు నరికినవని, వేర్లతో సహా పెకిలించకపోవడం వల్ల తిరిగి జీవం పోసుకున్నాయని అటవీ అధికారులు పవన్ కళ్యాణ్కి వివరించారు. ఎర్రచందనం మొక్కలకు సహజ సిద్ధమైన రక్షణ కల్పించేందుకు అటవీ శాఖ తీసుకుంటున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు. శేషాచలం అడవుల్లోకి స్మగ్లర్లు ఎటువైపు నుంచి ఎక్కువగా వస్తారు? తమిళనాడు నుంచి వచ్చే స్మగ్లర్లు ఏ వైపు నుంచి ఎక్కువగా అడవిలో ప్రవేశిస్తూ ఉంటారు? వారిని పట్టుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? వాటి నుంచి అటవీ శాఖ అధికారులు ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటూ ఉంటారు? చందనం స్మగ్లింగ్ను అరికట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? టాస్క్ ఫోర్స్ కూంబింగ్ ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి? తదితర అంశాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. మామండూరు అటవీ ప్రాంతంలో ఏనుగులు సంచరించే ప్రాంతాలను పవన్ కళ్యాణ్ అడిగి తెలుసుకున్నారు. వాచ్ టవర్ నుంచి పరిశీలించడంతో పాటు శేషాచలం, వెలుగొండ, నల్లమల అడవుల మ్యాపులను క్షుణ్ణంగా పరిశీలించారు. తిరుమల బాకరాపేట, కళ్యాణి డ్యాం తదితర ప్రాంతాల్లో ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయని అధికారులు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర వైల్డ్ లైఫ్ శాంక్చురీలో జీవ వైవిధ్యం తదితర అంశాలపై అధ్యయనం చేశారు.
గుంటుమడుగు వాగు వద్ద ప్రకృతి అందాలను పవన్ కళ్యాణ్ ఆస్వాదించారు. మార్గమధ్యంలో గుంటుమడుగు వాగులో పవన్ కళ్యాణ్ దిగారు. నీటి స్వచ్ఛతను, పరిసరాల్లో ఉన్న అరుదైన వృక్ష సంపదతో కూడిన ప్రకృతి అందాలను పరికించారు. వాగు వద్ద కాసేపు సేద తీరారు. ఆ ప్రాంతంలో కనిపించే మెల్లం, వెదురు బొంగుల ప్రత్యేకతలను తెలుసుకున్నారు. తిరుగు ప్రయాణంలో మామండూరు క్యాంపు వద్ద సైకస్ మొక్కను నాటి నీరు పోశారు.